Hi friends, welcome to Littlegirlnithya channel. ఏంటంటే ఈరోజు ఏంటంటే మేము కోయంబత్తూర్ వెళ్ళాము. అక్కడ బస్సులో మేము వెళ్తున్నామండి. కోయంబత్తూర్ టూర్ ఈషా టెంపుల్కి వెళ్దామని. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుంది, చెట్లు, ఆకాశం చూడండి. అక్కడ రూము ఖచ్చితంగా ఫస్ట్ ఆధార్ కార్డులు అవి తీసుకెళ్ళండి, రూమ్ బుక్ చేసుకోండి. మా ఊరు చూడు బస్సులో ఇదిగోండి ఎంట్రీ అయ్యాం మనం ఇప్పుడు కోయంబత్తూర్ ఈషా టెంపుల్కి. ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ రూమ్ తీసుకున్నామండి. రూమ్ కాడ మాకు బ్రహ్మపుత్రలో వచ్చింది రూము. ఇదిగో పిల్లలు ఇక్కడ అక్కడ చెట్లు టపాసులు అవి పేల్చే కాయలు నీళ్ళలో వేస్తే పేలుతాయి కదా, ఆ కాయలు తీసుకొని వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. మా రుత్విక్ నీళ్ళలో ఆడ ఈ లోపల ఆడుతూ ఉన్నారు అవి నీళ్ళలో వేసి. సరే అది ఒక వీడియో షూట్ చేశాను. వాళ్ళు సరదాగా ఆట ఆడుతూ ఉన్నారు నీళ్ళలో చిన్న తుట్టు. ఇది బ్రహ్మపుత్ర మనకి ఇక్కడ స్టాంప్ ఇట్లా ఒక రూమ్కి మనకి బ్యాండ్ ఇస్తారు. బ్యాండ్ ఇస్తే ఇది ఎలక్ట్రిక్ బండి అంటే అక్కడ ఫ్రీ మనకి అక్కడికి ఇక్కడికి తిరగడానికి. మేము రూమ్కి వెళ్ళేసి రెడీ అయ్యి ఈషా టెంపుల్కి బయలుదేరాము. ఇదిగో ఈషా టెంపుల్కి వచ్చేసాము. శివుడైతే అసలు చూడంగానే మాకు కళ్ళు దీపం సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి, అక్కడ చాలామంది ఎంత చిన్న పిల్లల్లాగా ఎంత ఫుల్ ఎంజాయ్. మా అదృష్టం దురదృష్టం ఏందో కానీ అక్కడికి వెళ్ళాక రెయిన్, ఫుల్ రెయిన్ అండి అసలు. అయితే ఆ రెయిన్ కారణంగా విగ్రహం మాత్రం సూపర్గా ఉంది నీళ్ళల్లో బాగానే. కానీ మా కోసం ఏంటంటే 7 కల్లా అక్కడ లైటింగ్ బాగుంటుందంట ఇది. సరే చూద్దాం చూద్దామని మేము 7 దాకా వెయిటింగ్ చేసాం. తీరా చూస్తే 7కి ఆ మ్యూజిక్ ఆపేసేసారు. లైటింగ్ రెయిన్ ప్రాబ్లం వల్ల లైట్ ఆపేసేసారు. అయితే భలే ఉందండి. ఆ వానకి చినుకులు పడుతూ అక్కడ సైడ్ నుంచి చల్లటి గాలి, అది మా సూపర్ ఉంది. కానీ మ్యూజిక్ ఆ లైట్ మిస్ అయిపోయామని చాలా బాధపడ్డాము. లైటింగ్ సూపర్ ఉంటుందంట అక్కడ. ఈసారి వెళ్ళేటప్పుడు మాత్రం మిస్ అవ్వకూడదు. ఈ చుట్టూ వాతావరణం చూడండి, అక్కడ అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. అక్కడ ధ్యాన మందిరం మాత్రం సూపర్గా ఉందండి. అక్కడ అసలు ఎంత నిశ్శబ్దంగా ఎంత ప్రశాంతంగా కావాలంటే అక్కడికి వెళ్ళడం చాలా ఇది. ఎద్దుల బండి మీద అయితే అసలు మా పిల్లలు బండి ఎక్కుదాం బండి ఎక్కుదాం అని సరే ఎద్దుల బండి ఎక్కేసాము. అంతే అండి, బాయ్. ఇగో మా బ్యాడ్ లక్.